కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు మెరుగుపరిచి ప్రజల్లో నమ్మకాన్ని పెంచామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గురువారం ఆయన ఆసుపత్రిని సందర్శించి వైద్యం అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు.
గతంలో రోజువారీ 600 నుంచి 700 మంది అవుట్ పేషెంట్స్ ఉంటే ఇప్పుడు 1700 నుంచి 1800 మంది రావటమే ఇందుకు నిదర్శనమని చెప్పారు. ప్రభుత్వ హాస్పిటల్ని ఎమ్మెల్యే సందర్శించి ఆసుపత్రిలో రోగుల పరిస్థితిని తెలుసుకుని వారికి అందుతున్న వైద్యం సౌకర్యాలను సమీక్షించారు. ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో అవుట్ పేషెంట్ల సంఖ్య గణనీయంగా పెరగడానికి ఇక్కడ సమస్యలను కూటమి ప్రభుత్వం పరిష్కరించడంతో పాటు సిబ్బంది పనితనం, డాక్టర్ల కృషి కారణమని తెలిపారు. పేషెంట్లను డాక్టర్లు సక్రమంగా చూడడంతో పాటు అందుబాటులో లేని మందులను కూడా రప్పించి రోగులకు అందిస్తున్నారని, ఇంకా సమస్యలుంటే తమ దృష్టికి తెస్తే పరిష్కరిస్తున్నామని అన్నారు. అసెంబ్లీలో తాను లేవనెత్తిన ప్రశ్న కారణంగా నోడల్ ఆఫీసర్ వచ్చారని, ఆయన ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారన్నారు. మొత్తం మీద అందరి సమిష్టి కృషి కారణంగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే మెరుగైన వైద్యం అందుతుందన్న నమ్మకం కలిగించగలిగామని తెలిపారు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం జీజీహెచ్ హాస్పిటల్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, కూటమి అధికారంలో వచ్చిన మరుక్షణం అసలు హాస్పిటల్ ఎలా ఉంది పరిస్థితి అని వచ్చినప్పుడు ఆనాడు రోజుకి 600 నుంచి 700 ఓపీ వచ్చేవారు అవుట్ పేషెంట్స్. ఈరోజు ఎంతమంది వస్తున్నారని నేను తెలుసుకున్నా. ఈ రోజున రోజుకి 1700 నుంచి 1800 మంది ఓపీకి వస్తూ ఉన్నారు. అంటే గణనీయంగా వస్తున్న సంఖ్య డబల్ అయ్యింది. డబల్ కాదు, కొన్ని రోజులు 2.5 టైమ్స్ అవుతూ ఉంది. కారణం కేవలం ఒకటే, సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు, సిబ్బంది సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాం. వస్తున్న సంఖ్యకి ఇక్కడ డాక్టర్స్ రెస్పాండ్ అవుతూ ఉన్నారు, త్వరగతిన ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అందుబాటులో లేని మెడిసిన్స్ ఏంటి అన్నది ఐడెంటిఫై చేసి ఆ స్టాక్స్ డ్రా చేస్తూ ఉన్నారు. అలా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒక నోడల్ ఆఫీసర్ వచ్చారు అంటే అసెంబ్లీ సాక్షికి నేను అడిగిన ప్రశ్నకి వచ్చారు. ఆ నోడల్ ఆఫీసర్ గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటా ఉన్నారు. అలా అందరి యొక్క సమిష్టి కృషి, నా కూటమి సభ్యుల యొక్క కృషి, అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ హాస్పిటల్ని దినదిన అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. అంటే ఓపీ ఇంత పెరిగిందంటే నమ్మకం, ప్రజల్లో నమ్మకం పెరిగింది. ఎస్, జీజీహెచ్కి వెళ్తే మనకి మెరుగైన వైద్యం అందిస్తూ ఉన్నారు. అలాగే వచ్చిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఏదైతే పేషెంట్తో పాటు అటెండెంట్స్ వస్తూ ఉన్నారో అటెండెంట్స్ అందరూ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్లో మేము ఆ రుచికరమైన భోజనం తక్కువ ధరకి ఏదైతే అందుబాటులో ఉందో ఆ ఒక్క సర్వీసెస్ని కూడా మేము పొందుతూ ఉన్నాం. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలని కూడా చెప్తా ఉన్నాం.